ప్రకాశం జిల్లా పొదిలి ఏపీఎస్ ఆర్టీసీ డిపోను జోనల్ మేనేజర్ సురేష్ రెడ్డి సందర్శించారు. డిపోలో ఉన్న టాయిలెట్స్, త్రాగునీటి సౌకర్యం, డిపో ఆవరణలో పరిశుభ్రతను, క్యాంటీన్, దుకాణాల్లో తినుబండారాలు మొదలగు వాటిని పరిశీలించారు. బస్సుల్లో ఎక్కి సీట్లు, బస్సు స్థితిని పరిశీలించి ప్రయాణికులను ప్రయాణం ఎలా జరిగిందని అడిగి తెలుసుకున్నారు. కొన్ని ఊర్లకు బస్సు సర్వీస్ లేదని ప్రయాణికులు సమస్యలను వినతిపత్రం రూపంలో సురేష్ రెడ్డికి అందించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తాను బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి అన్ని ఆర్టీసీ డిపోలను పరిశీలన చేస్తున్నానని, పొదిలి డిపోలో ఇంకా త్రాగునీరు, టాయిలెట్స్ శుభ్రత, పరిసరాల పరిశుభ్రత లాంటివి మెరుగుపడాల్సిన అవసరం ఉందని అన్నారు. ఆర్టీసీ వ్యవస్థకు నిధులు కొరత ఉందని, నిధులు సమకూరితే అభివృద్ధి చేయడానికి అవకాశం ఉందని అన్నారు. ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యలు తీసుకెళ్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట డిపో మేనేజర్ శంకర్రావు, డిపో అధికారులు, సిబ్బంది ఉన్నారు.
నెల్లూరు జోన్ ఆర్టీసీ చైర్మన్గా సన్నపరెడ్డి సురేష్ రెడ్డి అనేటువంటి నేను బాధ్యత తీసుకున్న తర్వాత అన్ని మా డిపోలు ఏదైతే ఉన్నాయో వాటి అన్నింటినీ గ్యారేజీలు కానీ డిపోలు కానీ అన్నింటినీ సందర్శించడం, అక్కడ ప్రజలకి మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడం, పరిశుభ్రత విషయంలో కానీ ల్యాబొరేటరీస్ విషయంలో కానీ తగు సూచనలు చేసి మెరుగుపరచడానికి కోసంగా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటున్నాం. అయితే గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ యొక్క ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిందే కానీ విలీనం చేసినటువంటి యొక్క ఆర్టీసీని దానికి సరైనటువంటి నిధులు, దానికి కావలసినటువంటి ఆ ఉద్యోగస్తులకు కావాల్సిన బెనిఫిట్స్ కానీ చేయకపోగా దాన్ని గాలికి వదిలేసేసి మన డిపోలను కూడా వాళ్ళు తాకట్టు పెట్టడం జరిగింది. తాకట్టు పెట్టినటువంటి ధనాన్ని కనీసం ఆర్టీసీకి ఉపయోగించినట్టయితే ఈ రోజుకి ఇంకా మెరుగైనటువంటి పరిస్థితులు ఉండేవి. 5 సంవత్సరాల పాటు ఒకవైపు రోడ్లు పూర్తిగా గుంటలమయం అయిపోవడం, దాని కారణంగా 10 లక్షలు తిరిగినటువంటి బస్సే కండెమ్ అయిపోయేటువంటి పరిస్థితి వచ్చేసింది. పల్లె వెలుగులో కానీ ఎక్స్ప్రెస్లో కానీ ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి. అందువల్ల ఆర్టీసీ ఒక్కసారిగా దాన్ని ఎదుర్కోవడం అనేటువంటిది ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముందున్నటువంటి ప్రధానమైనటువంటి ప్రశ్న. అందుకోసంగానే చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి, వాళ్ళు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత వెంటనే ఎక్కడైతే 15 లక్షలు లేకపోతే కండెమైనటువంటి బస్సుల స్థానంలో కొత్త బస్సులను ఇప్పటికే 3 భాగాలు ప్రవేశపెట్టడం జరిగింది. మనకు ఆ రకంగా కూడా కొన్ని బస్సులు అయితే ఇంకా రావాల్సినటువంటి ఇంకా చాలా ఉన్నాయి. ఆ రకంగా మనం పెద్ద ఎత్తున బస్సులు, కొత్త బస్సులు కొనుగోలు చేయాలి. ఆర్టీసీ ఎంప్లాయీస్ని కూడా గత 10 సంవత్సరాలుగా మనం కొత్త వాళ్ళని తీసుకోలేదు. ఉన్న కార్మికులు పని భారంతో అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలతో సతమతం అవుతున్నారు. వాళ్ళకి వాళ్ళ ఆరోగ్య బెనిఫిట్స్ లేవు. ఏదైనా ఒక కార్మికుడికి ఆరోగ్యం సరిగా లేకపోయినట్టయితే గతంలో ఎంత ఖర్చు అయినా సరే కార్పొరేషన్ ఖర్చు పెట్టేది. గవర్నమెంట్లో కలిసిన తర్వాత ఆ పరిస్థితి లేదు.
రెఫరల్ హాస్పిటల్స్లో కానీ ఎక్కడైనా కానీ వీళ్ళకి తగినంత వైద్య సహాయం ఇప్పుడు లేదు. ఇవన్నీ కూడా తిరిగి మనం పునరుద్ధరించుకోవడానికి కోసంగా కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు దశల వారీగా అన్నిటికీ అవకాశం ఇస్తున్నారు. కూటమి ప్రభుత్వం మేము ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానం ప్రకారంగా రేపు ఆగస్టు 15వ తారీఖు నాటికి మేము మహిళలకి తప్పనిసరిగా ఫ్రీ బస్ ఇవ్వబోతున్నాం. ఈ ఫ్రీ బస్ ఇచ్చేటువంటి సందర్భంలో మా యొక్క డిపోలని సందర్శించి అక్కడ ఏమి లోపాలు ఉన్నాయో తెలుసుకొని వీటన్నిటిని యుద్ధ ప్రాతిపదిక పైన చేసుకుంటూ వచ్చినటువంటి ప్రతి ప్రయాణికుడికి కూడా వాళ్ళకి మెరుగైనటువంటి సౌకర్యాలు అందించడానికి కోసంగా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి ఒక యాప్ పెట్టారు. ఆ యాప్ ద్వారా ప్రజలు నేరుగా కూడా ముఖ్యమంత్రి ఆఫీస్కి విషయాలు తెలుస్తున్నాయి. వారు వారానికి ఒకసారి మన ఎండి గారితో కానీ ఉన్నతాధికారులతో వారు సమీక్ష చేస్తున్నారు. మేము కూడా క్షేత్రస్థాయిలో తిరిగి పరిశీలించి మా డిఎంలకి తగు సూచనలు ఇచ్చి వీటిని ఇంప్రూవ్ చేసుకోవడానికి కోసంగా చేసే ప్రయత్నంలోనే భాగంగా నేను ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవంగా వాటర్ రిసోర్స్ అనేటువంటిది ఆర్టీసీలు సరిగా లేకపోతే టాయిలెట్స్ సరిగ్గా ఉండవు. వాటికి రెండింటికి అవినాభావ సంబంధం ఉంది. ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది, టాయిలెట్స్ కూడా సరిగ్గా లేవనేటువంటి ఫిర్యాదు ఉంది. కాబట్టి నేను ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి వెను వెంటనే దానికి కావాల్సినటువంటి నీటి సదుపాయాన్ని ఆ పైప్ లైన్స్ పోయి ఉన్నా లేకపోతే కొత్త బోర్వెల్ ఏదైనా వేయాల్సి ఉన్నా ఏ రకంగానైనా సరే ముందు వాటర్ మెరుగుపరిచి టాయిలెట్స్ మరింత మెరుగైనటువంటి పరిస్థితులు తీసుకొని వస్తాం.